ఇది రొట్టెలు చేసే మిషన్, దీనికి 1,30,000 రూపాయలంట. సో అమెరికాలో కొంచెం వాళ్ళకి టైం దొరకది ఫుడ్ పరంగా. చాలా మంది ఇళ్లలో ఇలాంటి మిషనరీస్ ఎక్కువ వాడుతుంటారంట. ఎట్లా వాడుతారో చెప్తా నీకు. ఇట్లా పిండి పోసుకుంటారు ఈ డబ్బాల, దీంట్లో ఏమో ఆయిల్ పోసుకుంటారంట, దీంట్లో వాటర్ పోసుకుంటారు. ఇక్కడ ఆన్ బటన్ నొక్కితే ఇక్కడ నుంచి పిండిని తీసుకుంటది, ఇక్కడ నుంచి ఆయిల్ తీసుకుంటది, ఇక్కడ నుంచి వాటర్ తీసుకొని దీంట్లో మన పిండి పిసుకుతారు కదా, పిసికినట్టు అదే పిసుకుంటది ఇట్లా ఒక ముద్ద లెక్క మెల్లగా ఇటు పంపిస్తది. దీని కింద కొంచెము కొంచెం ప్రెస్ చేసి మళ్ళీ లోపలికి పంపిస్తుంది. లోపల పంపించాడు మొత్తం ఇట్లా అనాత్తము మనం పిండి అంటాం కదా, అట్లా ప్రెస్ చేయగానే రొట్టె లెక్క తయారవుతుంది, చపాతి లెక్క తయారవుతుంది. అది ఇటు పంపించేసి ఇదంతా వేడి వస్తుంది మైక్రోవెన్ లెక్క. ఈడ ప్రెస్ చేయగానే ఆ వేడికి అది చపాతి రెడీ అవుతుంది. ఇది ఒక 30 నిమిషాల్లో దగ్గర దగ్గర ఒక 20-30 చపాతీ తయారు చేస్తుందంట. సో దీని ప్రైస్ వచ్చేసి ఇప్పుడైతే అమెజాన్ ఇక్కడ అయితే 1,30,000 రూపాయలు ఉంది. పోయేటప్పుడే పిండి అన్ని పోసుకొని పోవాలి. మళ్ళీ రిటర్న్ లో మీరు వచ్చేటప్పుడు ఒక 30 మినిట్స్ ముందు మీరు ఎస్ రోటీస్ ప్రిపేర్ చేయని చెప్పి ఫోన్ లో ప్రెస్ చేస్తే వచ్చే వరకు రోటీస్ రెడీ అవుతాయి. సో అదొక అప్డేట్ వర్షన్ వచ్చింది, ఇది కాదు.